Amaravati రాజధాని నగర ప్రజానీకమే కాదు, దాదాపు ఇరవై నుంచి ముప్పై నియోజకవర్గాల ప్రజానీకం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు సంబంధించి సమయం ఆసన్నమైంది. అటు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రజానీకం అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి నిర్మాణ పనులకు సంబంధించి మరో కొద్ది రోజుల్లో ప్రభుత్వం అధికారికంగా ప్రకటించనున్నది. దీనికి సంబంధించి టెండర్లు ఖరారు పూర్తయినటువంటి నేపథ్యంలోనే ఏ రోడ్డు ఎక్కడ నిర్మాణం చేయాలి, సంబంధిత కాంట్రాక్టర్ ఎవరు అనేటువంటి అంశంపై సిఆర్డీఏ ఇప్పటికే ఓ కొలిక్కి వచ్చింది. ఇదే సమయంలో రాజధాని ప్రాంతాన్ని నుంచి తూర్పు బైపాస్ రోడ్డు అంటే చెన్నై కలకత్తా జాతీయ రహదారికి డైరెక్ట్గా యాక్సెసిబిలిటీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎంతో కీలకమైనటువంటి మూడు రహదారులని మొదటి ప్రాధాన్యతలో నిర్మాణం చేపట్టాలని ఇప్పటికే నిర్ణయించి దానికి సంబంధించి మంత్రి నారాయణ ఇప్పటికే అమరావతి రాజధాని ప్రాంతాన్ని నుంచి mangalagiri నగర సమీపంలోని ఈ లెవెను, ఈ థర్టీను, అదేవిధంగా ఈ ఫిఫ్టీన్ మొదటి ప్రాధాన్యత కింద పనులు చేపడతామని ఇప్పటికే ప్రకటించారు. వాస్తవానికి మంత్రి నారాయణ గారు చెప్పిన విధంగా ఈ మూడు రోడ్ల నిర్మాణం పూర్తయినట్లయితే అసలు mangalagiri, Tadepalli నగర పరి యొక్క దశ దిశ పూర్తిగా మారిపోతుంది. ఇప్పటి వరకు అటు హైదరాబాద్ నుంచి కావచ్చు, ఇటు గుంటూరు వైపు నుంచి కావచ్చు, ఎవరైనా సరే రాజధాని ప్రాంతం చేరుకోవాలంటే డైరెక్ట్గా యాక్సెసిబిలిటీ అంటే సరైనటువంటి రోడ్డు నిర్మాణం లేదు. అటు సీడ్ సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి కావచ్చు, అదేవిధంగా ఎర్రబాలు నుంచి కావచ్చు, mangalagiri పాత బస్టాండ్, ఇట్లా సరైనటువంటి ఇరుకైనటువంటి మార్గాల ద్వారా ఉద్యోగస్తులు, అధికారులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఈ మార్గాల గుండా వెళ్ళాలంటే మరి ముఖ్యంగా అసెంబ్లీ సమయాల్లో ట్రాఫిక్ రద్దీ బాగా పెరుగుతుంది. నిన్న మొన్నటి వరకు ప్రశాంతమైన వాతావరణం ఉన్నటువంటి గ్రామాలు కూడా ట్రాఫిక్ రద్దీ పుణ్యమంటూ అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్తులో రాజధాని ప్రాంతంలో ప్రజానీకం ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండటానికి రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టింది. దానిలో భాగంగానే ఈ లెవెన్ అనేటువంటిది ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఉత్తరం వైపు నుంచి, అదేవిధంగా ఈ థర్టీన్ అనేది ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి దక్షిణ వైపు నుంచి నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఇక mangalagiri నగర ప్రాంతంలో ఉన్నటువంటి డాన్ బోస్కో దగ్గర నుంచి ఆర్ఓబి రైల్వే ట్రాక్ దాటి ఎయిమ్స్ హాస్పిటల్కి ఉత్తరం వైపు ఉన్నటువంటి కొండకు ఉత్తరం వైపు నుంచి ఈ లెవెను, అదేవిధంగా కొండకు దక్షిణ వైపు నుంచి ఈ థర్టీన్ రోడ్ నిర్మాణాలు చేపట్టనున్నారు. ఇక ఎంతో కీలకమైనటువంటి రోడ్ నెంబర్ పదిహేను, ఇది నిడమర్రు రోడ్డు నుంచి ప్రారంభమవుతుంది. నిడమర్రు గ్రామం నుంచి mangalagiri నగరం గుండా ఈ రోడ్డు నిర్మాణాలు చేపట్టనున్నారు.
ఇక రోడ్డు నెంబర్ థర్టీన్కి రోడ్ నెంబర్ ఫిఫ్టీన్కి మధ్యలో రోడ్ నెంబర్ ఫోర్టీన్ అంటే ఇది బేతపూడి గ్రామం నుంచి అమరావతి టౌన్షిప్ గుండా mangalagiri రైల్వే స్టేషన్కి అనుసంధానం చేయనున్నారు. వాస్తవానికి ఇప్పటి వరకు రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం కావచ్చు, అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి చెందిన హైదరాబాదు ఉద్యోగస్తులు నిత్యం అమరావతి చేరుకోవాలంటే మరి ముఖ్యంగా సోమ శుక్రవారాల్లో విజయవాడ నుంచి అదేవిధంగా గుంటూరు నుంచి mangalagiri రైల్వే స్టేషన్ ద్వారా హైదరాబాద్ చేరాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోడ్ నెంబర్ ఫోర్టీన్ కనుక పూర్తయినట్టయితే అమరావతి ప్రాంతాన్ని నుంచి డైరెక్ట్గా mangalagiri రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడ నుంచి ఇంటర్సిటీ ద్వారా హైదరాబాద్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోడ్డుకి ఇప్పటికే ఇరువైపులా డ్రైనేజీ పనులు పూర్తయ్యాయి. కేవలం తారు రోడ్డు వేస్తే మాత్రం ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రవాణా పరంగా mangalagiri ప్రాంత ప్రజానీకానికి మాత్రం అన్ని మంచి శకునాలే రానున్నాయి. కారణం ఇప్పుడున్నటువంటి సదుపాయాలతో పాటు మరి ముఖ్యంగా mangalagiri రైల్వే స్టేషన్కి మాత్రం మహాదర్శి పట్టుకున్నది. ఇప్పుడున్నటువంటి రెండు లైన్లను మరో రెండు లైన్లు అంటే నాలుగు లైన్లుగా మార్చడానికి ఇప్పటికే డిపిఆర్ సిద్ధం చేశారు. దానిలో భాగంగానే mangalagiri Tadepalli Krishna junction నుంచి ఇప్పటికే రైల్వే అధికారులు సర్వే మొదలుపెట్టారు. ఈ సర్వే పూర్తయిన తర్వాత డిపిఆర్ సిద్ధం చేసి వెంటనే ఇప్పుడున్నటువంటి రెండు లైన్లను మరో రెండు లైన్లుగా పొడిగించడానికి ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఇక అమరావతిని రెండుగా విభజిస్తూ నిర్మాణం జరుగుతున్నటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు మొత్తం పన్నెండు చోట్ల క్రాస్ చేస్తూ ఉంది. ఇదే సమయంలో వాటిలో కేవలం ఆరు చోట్ల మాత్రమే ఫ్లైఓవర్లు ఇప్పటి వరకు నిర్మాణం చేపట్టారు. భవిష్యత్తులో రాజధాని ప్రాంతం రద్దీని దృష్టిలో పెట్టుకుని తక్షణమే మిగిలిన ఆరు చోట్ల కూడా నిర్మాణం చేపట్టాలని సిఆర్డీఏ అధికారులు ఇప్పటికే జాతీయ రహదారుల సంస్థ అధికారులకు స్పష్టం చేసింది. వాటిలో E one, E three, E eight, E ten, thirteen, fifteen రోడ్లు మాత్రమే ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టారు. అయితే తక్షణమే E four, five, nine, twelve, fourteen రహదారులకు ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఏర్పడింది. అమరావతి వైపు నుంచి తూర్పు బైపాస్ రోడ్డుకు అనుసంధానం చేయబోతున్నటువంటి ఈ లెవెన్, ఈ థర్టీన్ రోడ్లకు మాత్రం రెండు చోట్ల ఆర్ఓబి నిర్మాణం చేపట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే ఈ లెవెన్, ఈ థర్టీన్ దగ్గర కూడా సాయిల్ టెస్ట్ పూర్తి చేశారు. ఈ రిపోర్ట్ త్వరలో రానున్నది. ఏది ఏమైనా మరి కొద్ది రోజుల్లో mangalagiri, Tadepalli నగర ప్రాంత ప్రజానీకం ట్రాఫిక్ కబంధస్తాల నుంచి బయటపడటానికి మాత్రం ఈ మూడు రోడ్లు మాత్రం దూరంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని దగ్గర చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనేటువంటి ఆనందంలో ఈ ప్రాంత ప్రజానీకం ఉన్నారు.